Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, బంతిపూ తోటకు వచ్చాము ఇప్పుడే. బంతిపూలు తీసుకోవడానికి చిన్న డెకరేషన్ ఉందని వచ్చినాము. అందులోటి మళ్ళా బతుకమ్మ పండగ వస్తుంది కదా, దానికి కూడా ఆర్డర్ ఇవ్వడానికి వచ్చాం. బంతిపూలు మనకు ఆర్డర్ ఇస్తే వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ మన షాప్కి పంపించేస్తారు. అది చూసి ఆర్డర్ ఇద్దామని వచ్చాము. అలానే ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు బంతిపూల తోట. ఫ్రెండ్స్, బంతిపూల తోటకు వచ్చాము. బంతిపూలు కొంచెం డెకరేషన్, చిన్న డెకరేషన్ ఉంటే బంతిపూల కోసం అయితే వచ్చాము ఇటు. ఇంకో బంతిపూలు ఆరెంజ్ కలరే ఉన్నాయి ఎక్కువ. పోయి నుంచి ఆడదాకా మొత్తం ఆరెంజ్ ఉన్నాయి, ఎల్లో తక్కువ ఉన్నాయి. ఇవి అయితే మనకు బతుకమ్మ కోసం అయితే వస్తాయంట అవి. రేపు వచ్చేది బతుకమ్మ కాబట్టి బతుకమ్మ కోసం అయితే ఇవైతే పూలు వచ్చేస్తాయి మనకు. ఇంకో అక్కడి నుంచి ఆడదానుకున్న మొత్తం పెద్ద తోట ఇది. మన బతుకమ్మకు దసరాకు ఇవన్నీ పూస్తాయి పూలు. అప్పటి వరకు మొత్తం వచ్చేస్తాయి పూలు. పెద్ద ఉంది మొత్తం, ఇది మొత్తం ఒక ఎకరా అంట. ఇంకోటి ఇదన్నీ ఒక్క చెట్టుకే చూడండి, ఒక్క చెట్టుకు ఎన్ని మొగ్గలు వేసాయో. ఇదంతా ఒక చెట్టుకే, ఒక్క చెట్టుకు వచ్చేసి దాదాపు ఒక రెండు కిలోల దాకా వెళ్తట్టున్నాయి పూలు. ఇవి కొంచెం వాటర్ ఉన్నాయి, నిన్న వర్షం పడింది కదా, మొత్తం తడిసింది పూలు. ఇవైతే లైట్ లైట్ వెయిట్ పూలు అండి. ఇవి లైట్ వెయిట్ ఉంటాయి పూలు అయితే. ఒక అర కిలో పూలు కొంటే కేజీ అన్ని పూలు వస్తాయి మనకు. ఇవి లైట్ వెయిట్గా ఉంటాయి. ఓ చాలా దూరం ఉన్నాయి, ఒక కిలోమీటర్ అట్టు ఉంటాయి అట్టుంది. ఫోటో తీస్తుందా? ఇవైతే ఆరెంజ్ పూలు ఇంకా పోయలేదు, పూస్తాయంట, పండగ వరకు వస్తాయంట పూలు. ఫ్రెండ్స్, ఇగోండి ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఈ కొంచెం వర్షంకు తడిసిన నిన్న. ఇంకా లైట్ వెయిట్ ఇక్కడ సైడ్ అయితే పూసినాయి ఎల్లో. ఇంకా ఆరెంజ్ కూడా ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఇళ్ళ నుంచే తెంపించేది మనకు. కొంచెం చిన్న డెకరేషన్ ఉంటే వచ్చాను తోటకి. ఇంకా బాగున్నాయి పూలు, లైట్ వెయిట్ పూలు ఇవన్నీ. ఇలా మధ్యలో మధ్యలో టమాటాలు కూడా వేసారు, టమాటాలు మిర్చీలు కూడా వేసారు. ఇంకో టమాటా చెట్లు, ఇంకో మిరపకాయలు.
ఇంకో ఫ్రెండ్స్, ఇదంతా బంతిపూల తోటనే. ఓ చాలా దూరం ఉన్నది. ఓ చాలా పూలు వెళ్తాయి. పూలు పూస్తే మాత్రం దాదాపు ఇల్లా ఒక పదిహేను క్వింటాల దాకా వెళ్తాయి పూలు అయితే. పూలు ఒక్కొక్క మొక్కకు వచ్చేసి రెండు కిలోల దాకా వెళ్తాయి పూలు. మొత్తం పెద్ద ఒక ఎకరా తోట, ఎకరా కన్నా ఎక్కువనే ఉంటట్టుంది. నేను అందాజ చెప్పాను, మీకు తెలియదు ఎకరాల గురించి. ఓ ఈ నుంచి ఆడదాకా ఉంది తోట అయితే. కింది కింది పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడు, ఇక్కడ బంతి పూలు ఉన్నాయి. ఇక్కడ ఆరెంజ్ కలర్ అయితే బంతి పూలు పూసినాయి. ఇవి అయితే తొందరగా పూసినాయి ఆరెంజ్ కలర్. ఎల్లో పూయలేదు ఇంకా, ఒక టెన్ డేస్ అయితే ఎల్లో కూడా పూస్తాయంట. ఇవైతే ఆరెంజ్, ఓ ఆడదానుకున్నాయి ఆరెంజ్ పూలు. ఇవన్నీ బతుకమ్మ కోసమే ఆర్డర్ ఇచ్చాము, బతుకమ్మ పూల కోసం. ఫ్రెండ్స్, బతుకమ్మకైతే ఆర్డర్ ఇచ్చాము పూలు ఇస్తానది బతుకమ్మకు. మనకు చిన్న బతుకమ్మ వచ్చేసి మనకు రెండో తారీఖు ఉంటుంది. రెండో తారీఖు సాయంత్రం పండగ. ఆర్డర్ అయితే ఇచ్చాము బంతిపూలు అప్పటి కోసం. ఎందుకంటే మేము బంతిపూలు పండగకి దొరకవు సరిగా, అందుకనే ముందు ముందే ఆర్డర్ ఇచ్చుకుంటాం బంతిపూలు. ఎప్పుడైతే ఆర్డర్ ఇచ్చేసాము వీళ్ళే షాప్ మన షాప్ కాడికి తెచ్చి ఇచ్చేస్తారు తెంపి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా బంతిపూలు కావాలంటే రాండి మన షాప్కి, తక్కువ ఇద్దాం. మన సబ్స్క్రైబర్లకైతే ఇంకా చాలా తక్కువ ఇద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. కోళ్ళ ఫామ్కి వచ్చినాం. మా పాప కోళ్ళు చూస్తా అంటే ఇంకో చికెన్ కోళ్ళు ఇవే, మనం తినే చికెన్. ఇంకో ఇంకో ఎట్లా చేస్తారు, ఎట్లా
ఏమైతుందా?
సాదుతారని మా పాపకు చూపిస్తున్నాను. ఇంకో ఇవి ఏమేమి తింటాయో అన్నీ చూస్తుంది డైరెక్ట్గా. ఇంకో ఎన్ని కోళ్ళే, ఇంకో ఏమేమి తింటాయి చూడు. ఇంకో అల్లేస్తారు ఫుడ్,
తీయలేదు.
అలా ఫుడ్ ఉంటుంది, తినేస్తాయి అలా.
మళ్ళీ దీంట్లో ఫుడ్ ఎంత దీంట్లో.
ఒక దాంట్లో ఫుడ్ ఉంటుంది, ఒక దాంట్లో వాటర్ ఉంటాయి. ఇంకా ఇవన్నీ పేర్లు. ఇంకా పెద్దగా కాలే, ఇంకా కొంచెం పెద్దగా అయితే కోసేయడమే ఇక, కోస్తారు ఇక. వాళ్ళు చికెన్ షాప్ వాళ్ళకి అమ్ముతారు ఇక. చికెన్ షాప్ వాళ్ళకి అమ్మితే ఇక వాళ్ళు కోసి మనకి ఇస్తారు చికెన్. ఇంకా అన్నీ వైటే ఉంటాయి, వేలకార్లు రెండు ఇక. ఓ ఇవన్నీ ఆడదానికి కొంచెం పెద్దగా ఉంది.